రాజకీయ నేతల బయోపిక్ల విడుదలపై ఎలాంటి అభ్యంతరాలు లేవని, ఎవరైనా ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేస్తే పరిశీలిస్తామన్నారు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి రజత్ కుమార్. ఎన్నికల్లో సోషల్ మీడియాపై నిరంతర నిఘా ఏర్పాటు చేయడంతో పాటు అభ్యర్థుల సోషల్ మీడియా అకౌంట్ వివరాలు ఇవ్వాల్సి ఉంటుందన్నారు. లోక్సభ ఎన్నికలకు తాము సిద్ధంగా ఉన్నామంటున్న రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి రజత్ కుమార్తో మా correspondent Sudheer face to face.
దేశవ్యాప్తంగా ఎన్నికల నగారా మోగింది. అయితే తెలంగాణ రాష్ట్రంలో మాత్రం లోక్సభ ఎన్నికలకు నగారా మోగినట్టుగా చెప్పవచ్చు. ఏప్రిల్ పదకొండవ తేదీన తెలంగాణలో పోలింగ్ జరగనుంది. అయితే ఈ విషయానికి సంబంధించి మనతో మాట్లాడడానికి తెలంగాణ రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి రజత్ కుమార్ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, లోక్సభ ఎన్నికలకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు? ఈ అసెంబ్లీ ఎన్నికలకు, లోక్సభ ఎన్నికలకు ఈ మధ్యకాలంలో మీరు కొత్తగా చేసిన పనులు ఏమన్నా ఉన్నాయి?
అంటే ఒకటి మనకు అసెంబ్లీ ఎలక్షన్స్ డిసెంబర్ నెలలలో జరిగింది కాబట్టి చాలా మటుకు మన ఒక బేసిక్ ప్రిపేర్డ్నెస్ అయిపోయింది. సేమ్ ఆఫీసర్స్ మళ్ళీ ఎలక్షన్ కండక్ట్ చేస్తారు. సో లాస్ట్ టైం జరిగింది ఇంచుమించు సేమ్ టెక్నాలజీ, సేమ్ లాస్ అవి అన్నీ అప్లై అయినాయి కాబట్టి ఒక రకంగా అంటే మాకు చాలా అడ్వాంటేజెస్గా ఉంది. కానీ ఈ మధ్యలో అంటే మన ఎలక్షన్స్కి ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని ప్రతి సిస్టంలో ఈసీఐ వాళ్ళు కూడా కొన్ని చేంజెస్ చేశారు.
ఎలక్షన్స్ తక్కువ సమయంలో జరుగుతున్నాయి. కేవలం ఒకే నెల అంటే ముప్పై ఒక్క రోజులు మాత్రమే ఉండడంతో పొలిటికల్ పార్టీలు దీన్ని అపోజ్ చేస్తున్నాయి. ఎలక్షన్ డేట్ను కూడా మార్చాలని చెప్పేసి నిన్నటికి నిన్న రాజకీయ పార్టీలు చెప్పింది. ఒకవేళ ఎన్నికల డేట్ని ఏమైనా మార్చే అవకాశం ఉంటుంది?
ఎలక్షన్ కమిషన్ కాన్స్టిట్యూషనల్ అథారిటీ ఉంది, ఒకసారి ఆర్డర్స్ చేస్తారు, అన్నీ పరిశీలించి వాళ్ళు కన్విన్స్ అయిన తర్వాతే చేస్తారు. సో మనకు ఎన్నికల తొందరగా ఏం కావట్లేదు. ఫస్ట్ ఫేజ్లో అంటే ఇరవై రాష్ట్రాల్లో నడుస్తున్నది, మన దగ్గర కూడా మనకు ఒకే ఫేజ్ ఉంది కాబట్టి ఆ రోజుకి ఆ రోజు అయిపోతుంది.
ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్లు, ఎంపీ ఎలక్షన్లు ఒకేసారి జరిగే అవకాశం కనబడుతుంది. అంటే ఏప్రిల్ పదకొండవ తేదీ మొదటి దశ ఇక్కడ జరుగుతుంది. ఆల్రెడీ ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా మన దగ్గర కోడ్ అమల్లో ఉన్నాయి. ఈ రెండు జరగడం వల్ల అధికారులు కూడా కొంత బర్డెన్ పడుతుంది అని చెప్పేసి కూడా చెప్తున్నారు. మనకు అధికారుల కొరత కూడా కొంత, ఎన్నికల సిబ్బంది కూడా కొరత ఉంది. ఎట్లా మీరు ఎన్నికలకు వెళ్తారు?
ఇవి అన్నీ అంటే ఎలక్షన్స్ జనరల్గా నేను మీ మీడియా ద్వారా అందరికీ క్లారిఫై చేస్తాము. Elections are held as per constitutional provisions అండి. సో కాన్స్టిట్యూషనల్ రిక్వైర్మెంట్ స్టాట్యూటరీగా ఒక అసెంబ్లీ కాన్స్టిట్యూట్ అయింది, ఆ పీరియడ్ ఎండ్ అయిన వరకు మనము ఎండ్ అయ్యే ముందు మనము కం మళ్ళా ఒక కాంపోజిషన్ చేయాలి. ఈ లోక్సభకి థర్డ్ జూన్కి పీరియడ్ అయిపోతుంది. థర్డ్ జూన్ ముందు అన్ని ప్రాసెసెస్ కంప్లీట్ చేయాలి. కంట్రీ దగ్గర ఒక గవర్నమెంట్ ఉండాలి. సిఇఓ ఆఫీస్లో మీరు పోయిన అసెంబ్లీ ఎలక్షన్లో చూశారు, నేను కానీ నా ఆఫీసర్స్ అందరూ అంటే పన్నెండు, పది, పద్నాలుగు, పద్దెనిమిది లాస్ట్లో ఎన్నికల రోజు అవి అన్నీ twenty four by seven three four days కంటిన్యూస్గా ఇక్కడే ఉన్నాము. సో ఇవి అన్నీ నార్మల్ ఉంది. డెఫినెట్గా స్ట్రెయిన్ కొంచెం ఉంది, but M L C elections are not such a big challenge. Numbers చాలా లిమిటెడ్గా ఉన్నాయి. అండ్ జాబితా అయితే మేము ట్వంటీ ఎయిత్ ఫిబ్రవరికి పబ్లిష్ చేశాము.
So I don't think that I mean it is an unnecessary burden. ఇంతకు ముందు కూడా ఇట్లా జరిగింది. వెల్ ఎస్టాబ్లిష్ ప్రోటోకాల్స్ ఉన్నాయి, దాని ప్రకారం మేము కండక్ట్ చేస్తాము.
కోడ్ వైలేషన్ సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? ఈసారి సోషల్ మీడియాను కూడా పరిగణలోకి తీసుకుంటామని చెప్తున్నారు. అభ్యర్థులకు సంబంధించి సోషల్ మీడియా అకౌంట్లను కూడా ఇవ్వాలని చెప్తున్నారు. సోషల్ మీడియాకు సంబంధించి ఏం చెప్పదలుచుకున్నారు?
అంటే సోషల్ మీడియా ఒకటి అంటే it is a growing phenomenon. Twenty ఫోర్టీన్లో స్టార్ట్ ఫస్ట్ టైం మేము దీని గురించి అంటే మేమంటే ఈసీఐ అప్పుడు నేను సీఈఓగా లే, కానీ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు సోషల్ మీడియాకి రికగ్నైజ్ చేస్తూ అంటే గైడ్ లైన్స్ ఇచ్చారు, ఎలా మానిటర్ చేయాలి, ఏంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవ్వాలి. Subsequently in the last five years we have covered a lot of ground. So monitor ఎలా చేయాలి, దాన్ని చేయడానికి మన దగ్గర అంటే టెక్నాలజీస్ ఉన్నాయి. పర్ఫెక్ట్ కాకపోవచ్చు, it is not perfect. Some of the social media WhatsApp close గ్రూప్స్లో మీరు చేస్తారు, అవి అన్ని మేము కంప్లైంట్ రాకపోతే చూడలేము. Some member of that group complains to me and shows me, then only I can book a case. కానీ జనరల్ ఓపెన్ మీడియా ఉంటాయి, యూట్యూబ్ ఉంది, లేకపోతే ఓపెన్ ప్లాట్ఫామ్స్ కొన్ని అవి అన్నీ ఉన్నాయి. So we can always monitor those. అయితే we have agencies involved for that. And ఒకటే అంటే ఈ రెగ్యులేషనే కాదు, we also have promotion కూడా చేస్తున్నాం. సోషల్ మీడియా మాకు కూడా అంటే మా మెసేజ్ పాస్ ఆన్ చేయడానికి, ప్రత్యేకంగా యూత్కి మెసేజ్ పాస్ ఆన్ చేయడానికి ఒక మంచి సోర్స్ ఉంది. సో ఫర్ ఎగ్జాంపుల్ అంటే సిఇఓ తెలంగాణ ఫేస్బుక్ పేజ్కి మ్యాక్సిమం రీచ్ ఉంది కంట్రీలో. ఇంచుమించు అంటే ఒక లక్ష డెబ్బై వేల ఒక లక్ష ఎనభై వేల మంది లైక్ చేశారు. So it's a good achievement. We are finding that social media is working both ways and social media is a reality. ఇప్పుడు ఈ ప్రపంచంలో మనము వితౌట్ సోషల్ మీడియా ఎగ్జిస్ట్ చేయలేము. మొన్న just like without books you could not exist, newspapers, తర్వాత television, now social media is a reality. So we are using it, we are controlling it. Just me knowledge కోసం we have engaged one technology company which will be monitoring all the అంటే సెర్చ్ వర్డ్స్ ఇస్తాము. అంటే తెలుగులో తెలుగు పాలిటిక్స్ తెలంగాణ ఇట్లా తెలుగులో వర్డ్స్ రాస్తాము. తర్వాత మోడల్ కోడ్ వయలేషన్కి రిలీజన్, కొన్ని రిలీజన్స్ పేర్లు మేము సెర్చ్ చేస్తాము. అది దాని ద్వారా ఒక మిలియన్స్ ఆఫ్ అంటే పేజెస్ ఒకే నిమిషంలో వాళ్ళు స్కాన్ చేయగలరు. And those which are violating the model code మనకు తెలుస్తుంది.
నేతల అంటే రాజకీయ పార్టీల నేతలకు సంబంధించిన బయోపిక్లు కూడా రిలీజ్ చేస్తున్నారు. ఇప్పుడు అది ఓటర్లను ప్రభావితం చేస్తుంది అని చెప్పేసి కూడా వివిధ రాజకీయ పార్టీలు ఆరోపణ చేస్తున్నాయి. ఈ విషయాలకు సంబంధించి మీరు ఏమైనా వాటిని బయోపిక్లను ఆపడం, నిలుపుదల చేయడం అట్లాంటివి ఏమైనా చేస్తారు?
No no it is no అంత స్పెసిఫిక్ కంప్లైంట్ లేకపోతే నేను అంటే జనరల్ కామెంట్ చేయను. ఏ బయోపిక్ ఉంది, ఎప్పుడు రిలీజ్ అవుతున్నది, మోడల్ కోడ్ మీద ఎట్లా ఇంపాక్ట్ అవుతుంది. So we have to examine that specific కేసెస్లో. అలా మనకు కంప్లైంట్స్ వస్తే డెఫినెట్గా మేము ఎగ్జామిన్ చేస్తాం.
ఏది ఏమైనా లోక్సభ ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో సంసిద్ధంగా ఉన్నాం, అధికారులను కూడా సంసిద్ధం వ్యక్తం చేస్తున్నామని చెప్పేసి రజత్ కుమార్ చెప్తున్నారు. అంతేకాకుండా బయోపిక్లకు సంబంధించి ఇంతవరకు ఎలాంటి కంప్లైంట్ రాదు, ఒకవేళ కంప్లైంట్ వస్తే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని రజత్ కుమార్ గారు చెప్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్ గౌడ్తో సుధీర్, ఎన్టీవీ, హైదరాబాద్.